హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. ఆర్మ్ లూజ్ తోటి హ్యాండ్ కటింగ్, షార్ట్ హ్యాండ్ ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ ఎంత తీసుకోవాలని వీడియోలో చెప్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ హ్యాండ్కి వచ్చేసి న్యూ మోడల్ అయితే చాలా రన్నింగ్లో ఉన్న హ్యాండ్ డిజైన్ అయితే కుట్టానండి. ఈ blouse yellow colour blouse finishing video కూడా నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేస్తాం కదా. ఫస్ట్ కోరాస్ ఒక ఫోల్డింగ్, తర్వాత ఫోల్డింగ్, మళ్ళీ ఇలాగా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి హ్యాండ్కి. ఇలా కింద నేనైతే హ్యాండ్కి అయితే బార్డర్ వచ్చింది, తిప్పివేస్తాను. అందుకోసం హాఫ్ ఇంచ్ అంతా ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేయాలి. స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువలు ఉండకూడదు. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి కింద హాఫ్ ఇంచ్ వదిలేసి హ్యాండ్ నెక్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలాగా షోల్డర్ నుండి ఇలా స్ట్రైట్గా జాయింటింగ్ ఉంటుంది కదా, హ్యాండ్ జాయింటింగ్ అక్కడి వరకు ఇలా మార్కింగ్ అయితే చేయాలి. మళ్ళీ పైన కూడా హ్యాండ్ జాయింటింగ్ కోసం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ ఫోల్డింగ్ నుండి ఇలాగా హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి. ఇలా ఇది వచ్చి హ్యాండ్ ఫిల్స్ అయితే ఉన్నాయి కదా, హ్యాండ్ లూజ్ అయితే కరెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్కి చంక డౌన్ తీసుకోవాలి. ఏ హ్యాండ్కి అయినా సరే ఇలా బ్యాక్ సైడ్ నుండి ఇలా బ్లౌజ్ తిప్పేసి బ్యాక్ సైడ్ నుండి మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి ఏ బ్లౌజ్కి అయినా సరే. ఇలాగా ఇక్కడ షోల్డర్ నుండి ఇలా హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, అక్కడ నుండి ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఇలాగా చూసుకోవాలి. నాకైతే పావు తక్కువ 8 వచ్చింది. ఇలా పావు తక్కువ 8తో ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలి. ఈ బ్లౌజ్కు ఆర్మ్ లూజ్ చూద్దాము ఎంత ఉందో. మనం రెండు రకాలుగా చెక్ చేసుకోవాలి. ఒకసారి సైజ్ బ్లౌజు ఆర్మ్ లూజ్ ఎంత ఉందా అని, చంక డౌన్ ఎంత ఉందా అని చూసుకోవాలి. ఫస్ట్ ఒకటి మన మెథడ్లో కూడా మనం ఎలా కట్ చేస్తామో, ఏ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకుంటాము, ఏ హ్యాండ్కి అని కూడా ఒకసారి చూడాలి. రెండు విధాలుగా ట్రై చేసి అప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చేయాలి. ఇలా ఇలా సైజ్ బ్లౌజ్కి ఇలా చూసుకోవాలి. ఇక్కడ చివర్లో చంక దగ్గర జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఇలా టేప్తో ఇలా చూడాలి. మార్కింగ్ చేసి 3.5 వచ్చింది. పైన మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి, 3 ఇంచులు. ఇలా ఇలాగా 3 ఇంచుల వరకే అయితే సైజ్ బ్లౌజ్కి అయితే ఉంది. ఆది బ్లౌజ్కి 3 ఇంచుల వరకు ఉంది చంక డౌన్ వచ్చేసి. కానీ మన మెథడ్లో ఆర్మ్ లూజ్ ప్రకారం హ్యాండ్ కట్ చేయాలంటే చంక డౌను 3.25 తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఇలా క్రాస్గా హ్యాండ్ హైట్ నుండి ఇలా కింది వైపు టేప్ ఇలా కింది వైపు నుండి చంక డౌన్కి లైన్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇలాగా 7.5కి అంటే హాఫ్ ఇంచు తగ్గించాలి. హ్యాండ్ కట్ చేస్తాం కదా, కరువులో మనకి సాగిపోతుంది, అందుకోసమని పావు తక్కువ 8 వచ్చింది కదా ఆర్మ్ లూజు, 7.25కి 7.5కి అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు టేప్ ఇలా క్రాస్గా చూసి కరెక్ట్గా మార్కింగ్ చేయాలి. హ్యాండ్ లూజ్కి చంక డౌన్ లూజ్కి ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే ఇలా చూడండి, ఇలాగా 7.5కి అయితే హాఫ్ ఇంచ్ తగ్గించాను నేను. ఇలా 7.5కి మార్కింగ్ చేశాను. ఇలాగా ఇప్పుడు చంక డౌన్ నుండి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు స్కేల్తో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఈ కార్నర్లో పావు తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ చేయాలి. ఇలా ఈ నెంబర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలండి. 7 నెంబర్ వస్తే 1.5కి, 8 నెంబర్ వస్తే పావు తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ చేయాలి ఇక్కడ ఈ కార్నర్లో. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్కి 1 ఇంచ్కి, ఇప్పుడు 1 ఇంచ్ నుండి చంక డౌన్ దగ్గర పావు తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ నుండి ఈ మార్కింగ్కి ఇలా కలిపేయాలి. ఇలా కట్ చేయడం వల్ల కరువు స్కేల్తో కరువు అనేది బాగా వస్తుంది, ఒక ముడతలు అయితే అస్సలకే రావు. ఇలా మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్ నుండి చంక డౌన్ వరకు ఇలాగా మళ్ళీ ఒక టేప్తో మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే చేయాలి, ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు. మళ్ళీ కరువు స్కేల్తో ఫస్ట్ మెథడ్లోనే ఇలాగా మళ్ళీ తిప్పేసి ఇలా హ్యాండ్కి ఇలా అయితే లోతు, ఇదైతే లోతు కోసం ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలాగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగా మళ్ళీ చూపిస్తున్నాను. చంక హ్యాండ్ లోతు కోసం ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్ నుండి ఇక్కడ చంక దగ్గర నుండి మార్కింగ్ చేసాం కదా, అక్కడ 1 ఇంచ్ నుండి ఇలాగ టేపు మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలాగ అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి హ్యాండ్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా అని. నాకైతే కరెక్ట్గానే ఉంది. కింద ఖర్చు వదిలేయాలి, పైన కూడా ఖర్చు వదిలేయాలి కంపల్సరీ. ఇలా ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదేవిధంగా కట్ చేయాలి.
ఇలాగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇటు దగ్గర ఇలా చిన్న టక్ పెట్టాలి. తర్వాత ఇక్కడ చంక లూజ్ దగ్గర మెయిన్ కుట్టు వస్తుంది కదా మనకి, ఫిట్టింగ్ లైన్ అక్కడ ఇలా ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత ఇలా హ్యాండ్ లోతు కోసం అయితే మనం మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు, లేకుంటే బ్లౌజు జాయింటింగ్ బ్లౌజ్కి జాయింటింగ్ చేసేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు అండి. ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే నేను లోతు అయితే కట్ చేశాను హ్యాండ్కి. ఇలా ఇప్పుడు లోతు తీసింది మనకి గుర్తుకుండేటట్టు ఇలా చిన్న టక్ పెట్టాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే ఇలానే. ఈ హ్యాండ్కి అయితే సైడ్ జాయింట్లు అయితే పడతాయి హ్యాండ్కి అతుకులు, అందుకే ఇలా స్ట్రైట్గా మనకి ఇక్కడ క్లాత్ అయితే మిగిలింది కదా, ఇది కూడా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.